అందరికీ నమస్కారం. నేను మీ బుల్లెట్ ధర్మాని. ఈరోజు నేను అమెరికాలో వచ్చి కాలిఫోర్నియాలో పర్యటిస్తున్నాను. అమెరికా పర్యటనలో ఉన్నాను. చాలామంది మన సోదరులు, మనకు కావాల్సిన బంధుమిత్రులు కానీ అందరూ కూడా మీరు అమెరికాలో ఉన్నారు, అక్కడ చూస్తున్న వీడియోలు మాకు కూడా పెట్టండి, మేము కూడా ఇక్కడ చూసి ఎంజాయ్ చేస్తాము అని కొంతమంది నాకు ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా తెలియజేస్తున్నారు. వాళ్ళ కోరిక ప్రకారంగా నేను కొన్ని ముఖ్యమైన వీడియోలు, చాలా బాగున్న వీడియోలు, అన్ని వీడియోలు కూడా తీసి మీకు డి సిక్స్ ఛానల్, ఇది మన గళం ఛానల్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ మీరు శుభ్రంగా ఈ ఛానల్ను చూసుకోండి. ప్రతి ప్రోగ్రాం కూడా నేను ఈ ఛానల్ ద్వారా మీకు పెడతాను, మీరు తెలియజేసుకోండి, చూడండి, ఎంజాయ్ చేయండి. షేర్ డి సిక్స్ ఛానల్ తప్పకుండా చూడండి. మీ బుల్లెట్ ధర్మ. సరదాగా అమెరికాలోని కాలిఫోర్నియాలో శాంతాక్రూజ్ బీచ్కి వచ్చామండి. ఈ బీచ్లో ఈ ట్రైను సరదాగా ఒక గంట వరకు ఒక మొత్తం ఈ శాంతాక్రూజ్ బీచ్ చుట్టూతో తిప్పుద్దంటండి. చాలా బాగుంది ట్రైను, మీకు కూడా చూపిస్తున్నామండి, చూడండి. ఇది అద్దాల లోపల ఉండేవాళ్ళకి ఈ గది అండి. అది ఓపెన్ టాప్ అండి, ఓపెన్ టాప్ వాళ్ళకి అది. ఓకే, ఇది ఓపెన్ టాపు ఇదండి. దీనిలో కూడా మనం వెళ్ళొచ్చు. Hi, hello hello, how are you?
How you doing?
We are from India.
India?
India India we are from India.
<laughs> Well, welcome to Santa Cruz.
<laughs> We are your America is love, very love love area.
Yes, Santa Cruz is a pretty place.
<laughs> Okay, thank you thank you thank you thank you thank you.
All right, you're welcome.
Okay
You're going on the train with us today?
okay. Train ఎక్కటానికి, శాంతాక్రూజ్ ట్రైన్ ఎక్కటానికి బీచ్కి ఈ యొక్క ట్రైన్లో చక్కగా సరదాగా ఒక గంట వరకు ఎంజాయ్గా తీసుకెళ్ళి అన్నీ చూపిస్తాడండి. మీరు కూడా చూపిస్తున్నా చూడండి. శాంతాక్రూజ్ బీచ్ ట్రైన్ అంటండి. అన్ని వివరాలు ఈ బోర్డులో ఉంటాయి.
Rule number one, don't touch the plant.
ఇది అంతా చెక్ చేస్తాడండి ఇతను.
ninety-five percent of the plants you can grab from this magical train are magical plants that will leave you with a magical rash. It's called poison oak. So fun. Don't
Excuse me.
Okay okay, thank you.
linger on the crossover bridges. Please use those crossover bridges efficiently and get off of them.
Summer అండి, శని ఆదివారం వీకెండ్స్లో ఈ యొక్క జనాలు సెలవులు అవటం వల్ల చాలా బాగా వస్తారు జనాలు వాళ్ళందరూ కూడా.
Don't linger on those crossover bridges. Children under the age of sixteen must be accompanied by Dolphins are going to be roaming around this
ఇది ఓపెన్ టాప్ అండి, టాప్ ఉన్నది ఇది. ఇది open top. Santa Cruz beach అండి ఇది. మనోళ్ళు, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. అమెరికా మన రాజమండ్రి వాస్తవ్యులు మనోళ్లే వీరు కూడాను. అలాగే మనోళ్ళు కొంతమంది ఈ ట్రైన్లో కూడా పరిచయం అయ్యారు. ఈ ట్రైన్ బయలుదేరిందండి. ఈ బయలుదేరిన కాడి నుంచి ఇప్పుడు అందరు కూడా
ఏ పార్కింగ్ చూడు,
కార్లు చూడండి, ఎన్ని పార్కింగ్ కార్లు చూడండి, అసలు భయంకరం అన్నమాట. ఇదండి శాంతాక్రూజ్ బీచ్ అండి. బీచ్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ అంతా టికెట్లు కూడా బుక్ చేసుకోవాలి, టికెట్లు తీసుకోవాలి.
Amusement park, amusement park
amusement park అండి ఈ పార్కు, బీచ్ శాంతాక్రూజ్ బీచ్ చాలా ఫేమస్ అండి ఇది. ఎందుకంటే అమెరికాలోనే కాలిఫోర్నియాలో స్టేట్లో ఈ శాంతాక్రూజ్ బీచ్ అనేది చాలా ఫేమస్, ప్రతిష్టమైంది. దీన్ని చూస్తానికి మన ఇండియన్స్ కానీ మొత్తం ప్రపంచంలో ఉన్న ఆఫ్రికా, చైనా, రష్యా అన్ని దేశాల వాళ్ళు కూడా ఇక్కడ ఉంటే కాలిఫోర్నియా కంపల్సరీ వస్తారు. ఇది ఒక ఫేమస్ అండి ఇది. మేము చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాం, చూడండి. క్యాసినో, లాస్ వేగాస్లో మాదిరిగా క్యాసినోలు అండి. ఇది కూడా ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి, అన్ని రకాలుగా ఉంటాయి.
ఫైవ్లో వచ్చాను.
అప్పుడు వచ్చారా? చూడండి, శాంతాక్రూజ్ బీచ్ అండి ఇది.
హోటల్
అదిగోండి హోటల్ చూడండి. ఇక్కడ హోటల్ చాలా ఖరీదు, ఏం లేదు పేలిపోతాం డాలర్లే, కానీ మనకు మాత్రం చాలా డబ్బులు ఉంటాయండి, ఖర్చు అవుతాయి. చూడండి చూడండి, హాయ్. ఈ శాంతాక్రూజ్లో లోకల్ మార్కెట్ అండి ఇదంతా. ఇదంతా కూడా మనం చూడొచ్చు.
మన రైతు బజార్, ఫార్మర్ మార్కెట్.
అంతా కూడా మౌంటరీ బే సెంటర్. బ్రిడ్జి చూడండి, పురాతన బ్రిడ్జి, చెక్కలతో కట్టిన బ్రిడ్జి. ఈ బ్రిడ్జి చెక్కలతో నిర్మాణం అండి. ఆ అంతా అమెరికా అంతా కూడా ఇళ్ళు అన్నీ కూడా చెక్కలతోనే నిర్మాణం చేస్తారు. బ్రిడ్జిలు కూడా చెక్కలతోనే నిర్మాణం. చూడండి, అందరూ జాగ్రత్తగా ఉండండి అని ఈ ట్రైన్లో ఆయన
A chestnut stray since eighteen seventy-eight.
అవునండి,
అందరికీ చెప్తూ వివరం చెప్తున్నారు వివరంగా.
But this railroad was actually built in eighteen.
ఉంటారు కదండి.
This includes your base.
I'm on my locker. All right, what was I talking about? Uh, I seem to lost my train of thought. <laughs> Yeah, on the way down the hill. But for now, we're about to cross four street crossings in short succession. So, I'm not going to try to compete with that with the microphone. Coast Narrow Gauge Railroad
ఎందుకు ఇలాగ వచ్చారా మీరు దీంట్లో?
లేదండి, ఇప్పుడే వచ్చింది, ఇదే ఫస్ట్.
a completed route from Alameda, California, with connections to San Francisco via ferry boats along the East Bay to San Jose to Los Gatos, through the
ఈ రైలు అడవిలోంచి కూడా తీసుకెళ్తుందండి.
మీరు ట్రైన్లో రాలేదా?
beautiful Santa Cruz
hi. ఈ రైల్లో వెళ్తూ ఉంటేనే ఈ యొక్క మజా వేరండి.
State Park. Yeah, if you hopped on this train for the
Well, and Highway nine's up here, so if you haven't been up and down Highway nine, kind of
the two o'clock departure from
Yes, we have.
track it that way.
Roaring Camp.
Hi.
Okay, Hi hi.
The train leaves at two o'clock.
ఈవిడ రైల్లో చేస్తూ ఉంటారు.
two o'clock is the departure time. That means we leave at two.
చాలా మన ఇండియన్ కావాలంటే చాలా love, చాలా హ్యాపీ అనమాట.
We generally board these trains at least fifteen minutes before their scheduled departure.
మన ఇండియన్స్ వాళ్ళు ఫుల్ liking అనమాట.
So if you've got to catch the two o'clock train to get back to the
Indians అంటే మనం అంటే చాలా అభిమానం వీళ్ళకి. Thank you, thank you,
Of course.
center, you be four o'clock.
thank you, thank you, thank you.
You're going to want to be at the exact show up at two oh one.
ఈరోజు ఈ అమెరికాలో కాలిఫోర్నియాలో ఈ బీచ్ చూస్తానికి, Santa cruise beach చూస్తానికి వచ్చామండి.
Because I might just see the end of the train in the distance, like airport or Caltrain.
మీకు కూడా చూపిస్తున్నాం.
Or if you're still there, you're going to have about three hundred people staring at you angrily.
తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం నాడు చూపిస్తున్నామండి. మీరు కూడా చూసి enjoy చేయండి.
We leave at two o'clock sharp, or at least we try.
Thank you.
And you gotta get to the boardwalk. That's the only one that'll get you back. Once again, this is Henry.